నమస్తే, JOURNALIST MANDAGIRI. Andhra Pradesh ఎన్నికల్లో ప్రతి సంవత్సరం ప్రతిసారి జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఏదో ఒక అంశం కుల వివాదంపై చర్చ జరుగుతూ ఉంటుంది. ఎస్సీ రిజర్వ్డ్ సీట్లలో కన్వర్ట్ క్రిస్టియన్ నిలబడ్డారని, లేకపోతే ఇతరులు నిలబడ్డారని దొంగ సర్టిఫికేట్ తీసుకునే ఆరోపణలు వినిపిస్తాయి. అదేవిధంగా ఎస్టీ నియోజకవర్గాలు కూడా ఇలాంటి ఆరోపణలే వినిపిస్తుంటాయి. కానీ ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ధర్మవరం బీజేపీ అభ్యర్థి కుల వివాదం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి సత్యకుమార్ యాదవ్ ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో బీజేపీ అధిష్టానం అభ్యర్థిత్వం ఖరారు చేసిన తర్వాత ఆ శాసనసభ నియోజకవర్గంలో నామినేషన్ దాఖలా చేసిన అనంతరం గత 4 రోజుల క్రితం సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దుమారం లేసింది.
ఈరోజు అక్క ఉంది, బోయ శాంతమ్మ నేను చెప్తున్నాను. నువ్వు యాదవ్ అంటున్నావు కదా, నేను సర్టిఫికేట్ చూపించా. నువ్వు మరాఠీ ఓసీ అని చెప్పేసి నేను సర్టిఫికేట్ చూపించా. నీకు దమ్ముంటే కాదు, నేను మరాఠీని కాదు యాదవ్ అని చెప్పి దమ్ముంటే చూపించు. నేను రాజకీయాలలో ఉంటానని చెప్పేసి కులం మీద మతం మీద చేసే నీది ఒక బతికేనా, మీది ఒక రాజకీయమేనా అని అడుగుతున్నాను. ఒక దేశ ప్రధాని 20 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉన్నారు, చేసింది చెప్పుకోలేక కులం మీద రాజకీయాలు చేస్తున్నావు. నువ్వు యాదవ్ అని నిరూపించు, నేను రాష్ట్రంలో నేను రాజకీయాలు మానేస్తానని చెప్పేసి.
ఇప్పుడు నేను చూపించిన వీడియో చూశారు కదా, ఈ వీడియోలో సంబంధిత అతను ఏ స్కూల్లో చదివాడు, టీసీలో ఏముంది, మరాఠీ అనే కులం ఉన్నట్టు వ్యాఖ్యలు చేశాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు యాదవ్ అని నిరూపించుకో అని వ్యాఖ్యలు చేసి నేటికి 5 రోజులు అవుతున్నా సత్యకుమార్ యాదవ్ ఎలాంటి తిరిగి తన కులం యాదవ్ అని నిరూపించుకునే బహిరంగ సవాలు స్వీకరించలేక ప్రస్తుతం 2 రోజుల నుంచి ఇతను సత్యకుమార్ అనే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. మొత్తం మీద ఈ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించాయి. ప్రధానంగా యాదవ్ సమాజ వర్గంలో అనంతపురం జిల్లా వాళ్ళు స్థానిక యాదవులు ఇతను తమ సామాజిక వర్గం యాదవ్ కాదని అక్కడ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి తెలియజేయటం తర్వాత ఈ అసలు విషయాన్ని కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి వెలుగు తీయటంతో ఈ విషయం బయటకు వచ్చిందని యాదవ్ వర్గాలు, యాదవ్ సామాజిక వర్గాల నుంచి సమాచారం. మొత్తం మీద ఎస్టీ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గంలో ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఓపెన్ సెగ్మెంట్లో ఆర్ఏ మరాఠీ సామాజిక వర్గం అని ప్రాథమిక సమాచారం ఉంచుతున్న అలాంటి వ్యక్తి యాదవ్ అని పక్కన తగిలించుకొని పోటీ చేయటం అది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంతో పాటు దేశవ్యాప్తంగా ఒక సంచలనం రేకెత్తించింది. ఇప్పుడు వరకు శ్రీకృష్ణదేవరాయలు అనే వివాదం పలు సామాజిక వర్గాలు తమ కులమని చెప్పుకున్న నేపథ్యంలో ఇప్పుడు యాదవ్ సామాజిక వర్గం సంబంధించిన రాజులు తమ సమాజం చెప్పుకుంటుకుని కులాలు ఇప్పుడు ఇతర కులాలు కూడా తాము కూడా యాదవులు అని చెప్పుకున్న నేపథ్యంలో యాదవ సంఘాలు, యాదవ ప్రజల్లో ఒక అసహనం అయితే బయలుదేరింది. ఇప్పటికైనా ధర్మవరంలో పోటీ చేస్తున్న సత్యకుమార్ యాదవ్ తను బీసీ అని చెప్పుకున్న నేపథ్యంలో తను బీసీనా కాదునా, తన కుల ధృవీకరణ పత్రం తను యాదవ్ కాదనేది తెలిపి ఎన్నికలకు పోతే బాగుంటుంది అనేది స్థానికులు సత్యకుమార్ యాదవ్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలతో రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి యాదవ్ సామాజిక వర్గంలో విస్మయం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితులు జనరల్గా కులం కాకుండా కులం చెప్పుకునే పరిస్థితి సాధారణంగా ఉండదు. కానీ ఈ యొక్క సంఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాదవులు, యాదవ సంఘాలు ఒక్కసారిగా అప్రమత్తమయ్యాయి. మనకు తెలియకుండానే చివరి పక్క యాదవ్ ఉండటం వల్ల మనం అతన్ని సోషల్ మీడియాలో అతిగా ఎక్కువ ప్రచారం చేశాం. కాబట్టి ఇంక నుంచి ప్రతిదీ అప్రమత్తంగా ఉండాలని ఒక దృఢమైన నిర్ణయానికి వచ్చినట్టు అర్థమవుతుంది. ఏదైనా ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఖచ్చితంగా ఈ అంశంపై సత్యకుమార్ యాదవ్ తన కులాన్ని అయితే ఖచ్చితంగా వెల్లడించాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీని మీద బలంగానే డిమాండ్ చేస్తున్నారు. స్థానిక ధర్మవరం నియోజకవర్గ ప్రజలు కూడా తన కులాన్ని బహిరంగ పరిచి ఎన్నికలకు పోతే బాగుంటుంది అనేది అక్కడ ప్రజలు, లేకపోతే ఎన్నికల క్షేత్రంలో ఈ కుల వివాదంతో అతను దాదాపు ఓటమి దగ్గరికి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుందనేది అక్కడ స్థానిక ప్రజలు అభిప్రాయం.